Sri Sitarama Sadanam channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శుభస్వాగతం. ఈనాడు మనం అద్భుత రసానికి ఉదాహరణగా నిలిచినటువంటి ఒక అవతారం నరసింహావతార వైభవాన్ని కృష్ణశతకకారుడు ఎలా మనకు అందించాడో తెలుసుకుందాము. కెరలి అరచేత కంబము అరుదుగవేయుటను వెడలి అసురేశ్వరునిన్ ఉరమును చీరి వధించితి నరహరి రూపావతార నగధర కృష్ణ. నరహరి రూపం, అదే నృసింహుడు నరసింహుడు అని కూడా అంటూ ఉంటారు. ఈ స్వామి చాలా ఆశ్చర్యకరంగా ఆవిర్భవించాడు. ఎలా ఆవిర్భవించాడు? స్వామి ఉన్నాడు అని ఒకడు, లేడు అని మరొకడు వాదోపవాదాలు జరుగుతూ ఉంటే స్వామి ఉన్నాడు అనేటటువంటి తత్వాన్ని నిరూపించటం కోసంగా వచ్చినటువంటి అద్భుతమైన అవతారం ఈ నరహరి అవతారం. ఎలా ఆవిర్భవించాడు, ఎక్కడ ఆవిర్భవించాడు అంటే ఈయన ఒక స్తంభంలో ఆవిర్భవించాడు. మనకి అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని మంత్రపుష్పంలో ఒక మంత్రం చెప్తున్నది. అంతః బహిః, లోపల వెలుపల నిండి ఉన్నవాడు. లోపల అంతటా నిండి ఉన్నాడు అంటానికి సాక్ష్యం ఎక్కడ అంటే నరసింహ రూపమే మనకి సాక్ష్యము. ఆనాడు ప్రహ్లాదుడు ఏ ప్రదేశాన్ని చూపిస్తాడో అని ఆ పరమ భాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదునికి భయపడి సర్వాంతర్యామిగా ఉండి తన విష్ణు పదాన్ని సార్థకం చేసుకున్నాడు శ్రీమన్నారాయణమూర్తి. తనయుడికి తనకి వాగ్వివాదం పెరిగిన తరువాత తీక్ష్ణమైనటువంటి కోపంతో హిరణ్యకశిపుడు తన అరచేత్తో సభా స్తంభాన్ని చరిచినప్పుడు ఆ స్తంభం రెండుగా చీలితే పెద్ద భయంకరమైనటువంటి శబ్దాలు వస్తూ ఉంటే ఆ స్తంభంలో నుండి, అచేతనమైనటువంటి స్తంభంలో నుండి స్వామి నర మృగ శరీరం, హరి అంటే సింహం, నర అంటే మానవుడు, ఊర్ధ్వకాయం అంతానేమో హరి రూపంతో సింహరూపంతో, అధఃకాయము మానవ రూపంతో అవతరించాడు. ఇలా అవతరించటానికి కారణమేమిటి అంటే హిరణ్యకశిపుడు బ్రహ్మని కోరిన వరాలలో నరుడు కాదు మృగములు కాదు అన్నాడు కనుక నర మృగ శరీరంతో స్వామి అసుర సంధ్య, పగలు కాదు రాత్రి కాదు, అసుర సంధ్యా సమయం, ప్రాణం లేనటువంటి స్తంభంలో ప్రాణం ఉన్నవి ప్రాణం లేనివి గోళ్ళు కనుక ఆ గోళ్లతోటి ఆ రాక్షసుడి యొక్క వక్షస్థలాన్ని చీల్చివేశాడు. ఉరమును చీరి వధించితి అసురేశ్వరుడు, రాక్షసులకు అధిపతి అయినవాడు హిరణ్యకశిపుడు. హిరణ్యం అంటే బంగారం. ప్రపంచమంతా బంగారంగానే చూస్తున్నాడు. వాడికి చూపు ధనం మీద తప్ప భగవంతుడి మీద లేదు, ప్రజల మీద ప్రేమ లేదు. తన రాక్షసుల పట్ల తన అహంకారాన్నే తాను చూపిస్తున్నాడు, స్వామిని ద్వేషిస్తున్నాడు. ఎక్కడా కూడా నారాయణ శబ్దం వినపడకూడదు, యజ్ఞం చేస్తున్నా కూడా హిరణ్య కశపవే స్వాహ అనాల్సిందే అన్నంత కట్టుదిట్టం చేసినటువంటి వాణ్ణి మట్టు పెట్టడం కోసంగా, పరమ భాగవతుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి రక్షించటం కోసంగా స్వామి నరహరి రూపంతో అవతరించినటువంటి వైభవాన్ని ఈ కందపద్యంలో కవి వర్ణించాడు. ప్రహ్లాద వరద గోవింద గోవింద అని ఇప్పటికీ కూడా హరికథ చెప్పేటటువంటి భాగవతారులు ఈ గోవింద స్మరణ చేయించటంలో అక్రూర వరద, ప్రహ్లాద వరద ఇలా వరద పదంతో సంభావిస్తారు. నృసింహస్వామి శాంతాన్ని పొందాలి అంటే ప్రహ్లాద వరద నామం పలికితేనే ఆయన శాంత మూర్తి అవుతాడు. కానీ మనం ఇంకా ఏ నామాన్ని పలికినా ఆయన శాంతమూర్తి కాడు. ఆ విజృంభణలో ఉన్నటువంటి మూర్తిని శాంతింపచేయటానికి లక్ష్మీదేవికే సాధ్యం కాలేదు. అటువంటి సమయంలో ప్రహ్లాదుడు శాంతింపచేశాడు. ప్రహ్లాదుడికి స్వామి వరాన్ని కూడా అనుగ్రహించాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తానని కృష్ణస్వామి చేసిన ప్రతిజ్ఞకి ఉదాహరణగా ఈ అవతారాలు నిలిచినాయి. అందులో నరహరి అవతారం అంటే చూడటానికే వింత రూపము, ఉద్భవము వింతగా ఉన్నది కనుక అద్భుత రసానికి ఉదాహరణగా చెప్పదగినటువంటి అవతారం ఈ నృసింహావతారం. ఈ స్వామిని స్మరించుకుంటే మనకి అనేక విధాలైన లాభాలు కలుగుతాయి. శంకర భగవత్పాదులు కరావలంబ స్తోత్రమని ఈ స్వామిని గురించి ఒక మహిమాన్వితమైనటువంటి స్తోత్రాన్ని మనకు అందించారు. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అనే మకుటంతో 25 శ్లోకాలు వారు రచించారు. చిట్ట చివర ఈ స్వామిని కనుక మనం కీర్తిస్తే ఏం జరుగుతుంది? తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. తృష్ణ తర్వాత తృష్ణ అంటే విపరీతమైనటువంటి కోరికలు, వృశ్చికాలు పాములు, భుజంగ వృశ్చికాలు తేళ్లు, భుజంగాలు పాములు, రోగాలు, ఏ కష్టమైనా సరే నరసింహనామంతో పటాపంచలైపోతుంది అని శంకర భగవత్పాదులు ఆశీర్వచనం చేశారు. కనుక ఆ నరహరి వైభవాన్ని స్మరించుకున్న మనందరికీ కూడా ఆ స్వామి ప్రహ్లాద వరదుడిగా కాపాడాలి అని కోరుకుంటూ స్వస్తి.